విషయం ఇందాక వారి దృష్టికి రాలేదు. నిజానికి ఆమె అనువాదాలు కూడా చేశారు. ముఖ్యంగా సెకండ్ సెక్స్ అనువాదం పూర్తి చేసి ఉంటే బాగుండేదని ఇప్పటికీ భావిస్తున్నాను. అలాగే Vindication of the Rights of Women కూడా ప్రారంభించారు, కానీ పూర్తి చేయలేదు. అది కూడా పూర్తి చేస్తే బాగుంటుందని భావిస్తున్నాను. అలాగే ప్రధానంగా ఆమె గురించి చెప్పుకోవాలంటే కథా రచయితగా ఆమె తెలుగు సాహిత్యానికి అందించింది చాలా అత్యున్నతమైన స్థాయికి చెందిన ఒక బహుమానం అని చెప్పవచ్చు. అది ఏ రకంగా స్త్రీవాద రచయిత్రి అనే విషయాన్ని ఇంతకుముందే అబ్బూరి ఛాయాదేవి గారు అలాగే వీరి అభినందన పత్రంలో కూడా పేర్కొన్నారు. స్త్రీవాద రచయితగా ఆమె అందించిన విశేషాలు ఏమిటి, ఆమె చెప్పిన విషయం ఏమిటి తన కథల ద్వారా అని ఆలోచిస్తే ఆమె ఒక ముఖ్య విషయాన్ని గుర్తించారు. మూడు తరాల స్త్రీలకు ప్రాతినిధ్యం వహిస్తాయి ఆమె కథలు. ప్రస్తుతం అరవై ఎనభై వయసులో ఉన్నవారు, నలభై అరవై వయసు మధ్య ఉన్నవారు, ముప్పై నలభై మధ్య ఉన్నవారు, వీరందరూ కూడా ఆమె కథల్లో ప్రధాన పాత్రధారులు. వీరిలో అరవై ఎనభై మధ్య ఉన్నవాళ్ళు జీవితంతో రాజీ పడిపోయిన వాళ్ళు, కష్ట సుఖాల్లో తమకు ఇది సహజం అని అనుకొని పితృస్వామ్య వ్యవస్థ గురించిన ఆలోచనలేమీ లేకుండా జీవించిన వారు. నలభై నుంచి అరవై వరకు వయసు ఉన్న స్త్రీలు ఈమె కథల్లో ప్రధాన పాత్రధారులు, ప్రోటగానిస్ట్ అనాలి. నాయిక అనే పదాలు పదం బహుశా ఈ రోజుల్లో వాడకూడదు, సత్యవతి గారి కథలకు అసలే వాడకూడదు, వాళ్ళని ప్రోటగానిస్టులుగానే మనం భావించాలి. ఈ నలభై అరవై వయసు మధ్య ఉన్న స్త్రీల గురించి ఆమె ఎక్కువగా రాశారు. ఎందుకు రాశారు అంటే నిజానికి పోరాటాలు చేసిన వాళ్ళు ఈ స్త్రీలే. వాళ్లకు సంప్రదాయం నుంచి వచ్చిన వాళ్ళు, సంప్రదాయం తాలూకు ఆ పురుషస్వామ్య భావజాలానికి బలైపోయిన వాళ్ళు, అదే సమయంలో తమకు ఏదో కావాలని తెలిసిన వాళ్ళు, తమ హక్కులను తమ స్వేచ్ఛను కోరుకునేవాళ్ళు, దానికోసం పోరాడాలి అనే స్ఫూర్తి ఉన్నవారు. పోరాటం అక్కర్లేదు, అసలు పోరాటం చేయాలని కూడా తెలియని వాళ్ళు అంతకుముందు తరం వాళ్ళైతే, పోరాటం చేయాలని గుర్తించిన వాళ్ళు ఈ నలభై అరవై ప్రస్తుతం ఆ వయసులో ఉన్న ఆమె కథా కాలానికి ఆ వయసులో ఉన్న స్త్రీలు. అందుకే ఆమె కథల్లో ప్రధాన పాత్ర.